Hi friends, welcome to Ranam kitchen. ఈరోజు రాణం కిచెన్లో అయితే నేను ఎగ్ కర్రీ చేశాను. ఈ ఎగ్ కర్రీకి అయితే ఏ పులుపు, టమాటా, చింతపండు ఏది అవసరం ఉండదు. ఓన్లీ ఒక ఆకుకూర వేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ ఎగ్ కర్రీ. ఎగ్ కర్రీ కోసం ముందుగా చుక్కకూరని పెద్ద కట్టలో ఒక రెండు తీసుకున్నాను నేనైతే. ఈ రెండింటిని శుభ్రంగా ఇట్లా ఒలిచి నీట్గా ఇట్లాగా వాష్ చేసేసుకొని చిల్లులు గిన్నెలోకి వేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటిది బాండిని స్టవ్ మీద పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం మెంతులు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ముందుగానే కట్ చేసుకొని నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని బాండీలోకి వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు మొత్తం అంతా బాగా ఇట్లాగా మంటను మీడియంలో పెట్టుకొని బాగా ఉల్లిపాయల్ని వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగేలోపు పచ్చిమిర్చిని ఒక ఐదారు తీసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చుక్కకూరని ఇట్లాగా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి జీలకర్రని వేసేసుకొని బాండీలోకి అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కొంచెం బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ చుక్కకూరను కూడా ఈ బాండీలోకి వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మొత్తం అంతా ఉల్లిపాయలు చుక్కకూర బాగా కలిసేలాగా మొత్తం అంతా ఇట్లా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఈ చుక్కకూర చాలా ఫాస్ట్గా మగ్గిపోద్ది. పైన కొంచెం మూత పెట్టుకొని మంటని కొంచెం మీడియంలోకి మార్చుకొని బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా ఎట్లా మగ్గిపోయిందో ఆకుకూర. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి, కొంచెం కారం వేసుకోవాలి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ చుక్కకూర చాలా పుల్లగా ఉంటుంది, అందుకని మనం ఎంత కారం వేసినా సరే చప్పగా అయిపోద్ది కూర. అందుకని ఈ చుక్కకూరకి కొంచెం కారం ఎక్కువే పట్టుద్ది.
పచ్చిమిర్చి అన్నీ వేసానని ఎక్కువైపోద్దేమో అనుకున్నాను నేను కూడా, కానీ చాలా పుల్లగా ఉంది ఆకుకూర. కరెక్ట్గా సరిపోద్ది కారం. కొంచెం వాటర్ పోసుకొని ఇట్లా గ్రేవీగా చేసుకోవాలి కర్రీని. ఇప్పుడు ముందుగానే ఉడకపెట్టుకున్న ఎగ్స్ని ఒక నాలుగు మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకొని ఇట్లా బార్లించి వేసుకోవాలి కూరలోకి. ఆకుకూరలో ఇట్లాగా ఎగ్స్ రెండు కలిపి ఉడికితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఆ పులుపుదనం ఎగ్గుకు పట్టి చాలా బాగుంటుంది తినడానికి. ఇట్లా బాగా మగ్గనివ్వాలి కర్రీని. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఎగ్ షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. కర్రీ అయితే ఇంకా అయిపోయింది. కూర అయితే బాగా మగ్గిపోయింది. కొంచెం ఇట్లా గ్రేవీగా ఉంటేనే కర్రీ బాగుంటుంది, మనకి కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఒక ముద్ద ఎక్కువే తింటారు కానీ తక్కువ అయితే తినరు ఈ కూరతోటి, అంత బాగుంటుంది ఈ కర్రీ. ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆకుకూర తినని వాళ్ళు కూడా తింటారు ఇట్లా చేస్తే. ఇలా సర్వింగ్ బౌల్లోకి వేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. సమ్మర్లో ఇట్లా సింపుల్గా చేసేసుకోండి, ఏ మసాలాలు లేకుండా. మీకు ఎండకి ఎక్కువగా శ్రమ కూడా ఉండదు. కర్రీని ఇట్లాగా చేసుకోండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. అలాగే వేడివేడి అన్నంలోకి ఈ కర్రీని కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది అసలు టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తే రాణం కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.